గోవాలోని అర్పోరా గ్రామంలో ఓ నైట్ క్లబ్లో జరిగిన ఘోర అగ్ని ప్రమాదంలో మృతుల సంఖ్య 25కు పెరిగింది. మృతుల్లో 4 పర్యాటకులు, 14 మంది సిబ్బంది ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. మిగతా 7 మృతదేహాలు ఎవరివనేది గుర్తించాల్సి ఉందని పోలీసులు పేర్కొన్నారు. గాయపడిన 6గురికి గోవా మెడికల్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. అగ్ని ప్రమాదానికి గల కారణంపై దర్యాప్తు కొనసాగుతోంది. ఉత్తర గోవాలోని ఓ నైట్ క్లబ్లో అర్ధరాత్రి ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. హుటాహుటిన ఘటనా స్థలికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది అతి కష్టం మీద మంటల్ని అదుపు చేశారు. నైట్ క్లబ్లో సిలిండర్ పేలి అగ్ని ప్రమాదం సంభవించిందని గోవా పోలీసులు ప్రాథమికంగా తెలిపారు. రాజధాని పనాజీకి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ నైట్ క్లబ్ను గతేడాది ప్రారంభించారని వెల్లడించారు. ఘటన సమయంలో నైట్ క్లబ్ డాన్స్ ఫ్లోర్పై 100 మంది ఉన్నట్టు తెలుస్తోంది. అర్పూరా గ్రామంలో ప్రమాదానికి గురైన నైట్ క్లబ్ను గోవా సీఎం ప్రమోద్ సావంత్ పరిశీలించారు. మృతుల్లో 3 మహిళలు, 4 పర్యాటకులు ఉన్నారని సీఎం తెలిపారు. నైట్ క్లబ్లో నిబంధనలు పాటించలేదని ప్రాథమికంగా గుర్తించామని చెప్పారు. క్లబ్ సిబ్బంది అనుమతులు మంజూరు చేసిన అధికారులపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. గోవాకు పర్యాటకులు అధికంగా వచ్చే ఈ సమయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడం దురదృష్టకరమన్న సీఎం ప్రమాదంపై సమగ్ర దర్యాప్తు జరిపి నిందితులపై చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.